Hi friends, welcome to our channel Chalaki Sisters. ఈరోజు నేను ఆకాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను ఫస్ట్ ఆకాకరకాయలు తీసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. నూనె కాగే లోపల మనం కాకరకాయలని కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఆ కాకరకాయలు చూసారా, ఆ కాకరకాయలు ఎంత ముద్దుగా ఉన్నాయో. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి ముందే. ముందు చివర కట్ చేసేసుకొని ఇలా వీటిని మధ్యలో ఘాటు పెట్టుకొని వేయించుకోవాలి. నేను ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ వేస్తున్నాను. ఈ కాకరకాయలు అనేవి అన్ని సీజన్స్లో దొరకవండి, వానాకాలంలో మాత్రమే దొరుకుతాయి. చాలా బాగుంటాయి అన్నమాట. కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. నేను ఇవి వానాకాలం స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ వచ్చిన కాయలు తీసేసుకున్నాను. అందుకే చాలా కాయలు ఉన్నాయి, చిన్నవిగా ఉన్నాయి, లేకపోతే కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట కాయలు అనేవి. ఇలా కాయలన్నీ ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకుంటూ వేసుకుంటున్నాను. కొన్ని కాయలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి నేను. ఇవి పేరుకి కాకరకాయలనే కానీ అసలు చేదనేదే ఉండదండి, చాలా బాగుంటాయి. వీటిని మధ్య మధ్యలో కదిలిస్తూ వేయించుకోవాలి. మామూలుగా మనం కాకరకాయల్ని చేదుపోవటానికి పైన పీల్ చేసుకొని వాటిని ఉడకపెట్టుకోవటం అలా చేస్తూ ఉంటాం కదా. అసలు వీటికి అసలు చేదనేదే ఉండదు. వీటిని ఉడకపెట్టక్కర్లేదు, పైన పీల్ చేయక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదండి. చాలా బాగుంటాయి. ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుందండి, మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండాలి. ఇదిగోండి ఇలా రావాలి. కాకరకాయలు వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మీకు కనిపిస్తున్నాయి కదా, కాకరకాయలు వేగిపోయాయి. మీకు ఎప్పుడైనా ఎక్కడైనా ఈ కాకరకాయలు అనేవి కనిపిస్తే ఖచ్చితంగా కొనుక్కోండి, అస్సలు వదిలిపెట్టద్దు. ఇలా ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా కాకరకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను కదా. ఇప్పుడు మిగతా కాకరకాయల్ని ఇలాగే ఫ్రై చేసుకుందాము. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ ఆకాకరకాయలు అనేవి. ఈ ఆకాకరకాయల్లో కొన్ని కాయలు ముగ్గిపోయినవి వచ్చాయి. వాటిలో గింజల్ని నేను స్టోర్ చేశానండి. నెక్స్ట్ ఇయర్ ఆ గింజల్ని పెట్టి మొక్క పెంచాలనుకుంటున్నాను. మొక్క వస్తుందో రాదో కూడా తెలియదు నాకు. నేను ట్రై చేస్తాను, వస్తే మీతో కంపల్సరీ షేర్ చేసుకుంటానండి. ఇలా ఆకాకరకాయల మొత్తాన్ని వేయించేసుకున్నాను. నా దాంట్లో చాలా చిన్నవి పెద్దవి వచ్చాయి. వాటిని సపరేట్ చేశానండి. చిన్న చిన్న కాయల్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను.
కొంచెం పెద్ద కాయల్ని ఇలా ప్లేట్లోనే ఉంచేసానండి. వీటిల్లో మనం ఉప్పు కారం పెట్టుకోవాలి. ఇలా కాయల్లో ఉప్పు కారం పెడుతున్నాను. ఉప్పు కారం ఎలా చేయాలనేది మీకు ఆల్రెడీ నేను చూపించాను ఒక వీడియోలో. ఈ ఆ కాకరకాయల్లో గింజలు అనేవి చాలా స్పెషల్ అండి. గింజలు కరకరలాడుతూ ఉంటాయి. ఈ ఆకాకరకాయలు తినేదే ఆ గింజల కోసం అనమాట. చూడండి, బఠానీలా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా కాయల్లో ఉప్పు కారం పెట్టిన తర్వాత వే నూనె ఉంటుంది కదండి, కొంచెం వేడి చేసి ఆ నూనెని ఈ కాకరకాయల్లో వేస్తున్నాను అనమాట. ఈ కారం మీద వేడివేడి నూనె పడితే ఆ కారం అనేది ఉడుకుతుంది. ఉడకటం వల్ల చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూసారా, మీకు కనిపిస్తుంది ఎలా ఉడుకుతుంది అనేది. ఇలాగా అన్ని కాయలు నూనె వేసేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఆకాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా మిగిలినవి చిన్న కాయల్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను కదా, వాటిలో ఉప్పు కారం జల్లేసేసాను ఇలా డైరెక్ట్గా. ఇలా వేసుకొని వీటిని ఇలా ఎగరేస్తున్నానండి. చిన్న చిన్న కాయల్లో ఉప్పు కారం పెట్టడం అనేది కష్టం కదా, అందుకని నేను ఇలా చేసేసాను. చూడండి, అన్ని కాయలకి ఉప్పు కారం అనేది పట్టింది. వేడివేడిగా తీయంగానే ఉప్పు కారం జల్లేసాం కాబట్టి అన్నిటికీ చక్కగా పడుతుందన్నమాట. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఆకాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.